ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారికి 7 జన్మల శత్రువు దొరికాడు. ఎవరో తెలిస్తే మీ గుండె జల్లుమంటోంది. అయితే 2025లో మీకు జరగబోయేది కూడా వింటే ఆశ్చర్యపోతారు. అన్ని పనులు పక్కన పెట్టేసి ముందైతే ఈ వీడియోలో మేమేం చెప్తున్నామో తెలుసుకోండి. అయితే మీ శత్రువు ఎవరు, ఎవరి మూలాన ఇవన్నీ జరుగుతున్నాయి, ఏ కారణంలో ఎటువంటి సందర్భం లేకుండా మీ పనులన్నీ జరుగుతున్నాయా, లేకపోతే మీ పనులన్నీ కూడా ఆగిపోతున్నాయా, ఇంకా మీరు ఎందుకు ఇలా నష్టపోవటం జరుగుతుంది, ఇలా ప్రతిదీ కూడా ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇలా ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆన్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. అయితే ఈ మేషరాశి వాళ్ళు ఎప్పుడు చూసినా కూడా అతిగా కష్టపడే తత్వాన్ని కలిగి ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా కష్టాన్ని చూసి అస్సలు భయపడరు. వాళ్ళు ఎంతో దీర్ఘంగా అంటే ఎంతో ప్లానింగ్ వేసుకొని ఆ పని చేస్తూ ఉంటారు. వారు ఏ రంగంలో ఉన్నా సరే వారి మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. అయినా కూడా చాలా సమయంలో వీళ్ళకి ఇబ్బంది కలుగుతూనే ఉంటుంది. ఎందుకంటే వీరికి మంచితనం ఎక్కువ. ఎవరైనా వీరి దగ్గరికి వచ్చి మాకు కష్టం ఉంది, మాకు ఆర్థికంగా సహాయం కావాలంటే వెంటనే ముందు వెనక ఆలోచించకుండా ఆర్థికంగా సహాయం చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల మీకైతే చాలా నష్టం కలుగుతోంది. అలాగే ప్రతి ఒక్కరిని కూడా సహాయం చేసే గుణాన్నే కలిగి ఉంటారు. దాని మూలన కూడా చాలాసార్లు మీరు చేసిన పనుల్లో మీరు చేసిన సహాయం వల్లే వాళ్ళు మీకు డబ్బు ఇవ్వకపోవడము, లేదంటే కష్ట సమయంలో ఉన్నప్పుడు మీరు డబ్బు ఇచ్చినా సరే వాళ్ళు గుర్తుంచుకోకపోవడము, మీరు చేసే సహాయాన్ని కానీ గుర్తుంచుకోకపోవడము, ఇలాంటివి ఎన్నో కూడా మీ జీవితంలో ఖచ్చితంగా జరుగుతాయి. ఆల్రెడీ కొంతమంది జీవితంలో అయితే ఇలాంటి సందర్భాలు ఎన్నో జరుగున్నాయి. మీకు ఈ ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. అయితే ఈ మేషరాశి వారు ఎటువంటి పనులు చేయకుండా ఉండాలి. ఏ పేరుతో స్టార్ట్ అవుతున్న మనుషులు అంటే వీళ్ళకి శత్రువులు, ఏ అక్షరం కలిగిన వాళ్ళు ఏ శత్రువు అనేది ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో నమ్మకంతో ఈ వీడియోని చూస్తే మీకు కావాల్సిన పూర్తి అవగాహన అనేది వస్తుంది. దానివల్ల మీ పనులన్నీ కూడా మంచిగా చక్కబెట్టుకోవచ్చు. మేషరాశి వాళ్ళు చాలా గాంభీరంగా ఉంటారు. అలాగే వాళ్ళు చేసే పనిని ఎప్పుడూ కూడా అవతల వాళ్ళకి నష్టం కలిగించేలా కాకుండా వాళ్ళు కూడా బాగుండాలి అని ఆలోచిస్తారు. పక్కనోడు బాగుంటే చాలు, మనం బాగున్నా బాగోపోయినా సరే పక్కన వ్యక్తి బాగుంటే చాలు, వాళ్ళు కష్టాలు ఉండకూడదు, బాధలు ఉండకూడదు అని మంచిగా ఆలోచించే మనస్తత్వం అనేది ఈ మేషరాశి వారికి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఈ మేషరాశి వారు ఎవరిని మోసం చేయరు. మీరు చేసే పనుల్లో కూడా వీలైతే పై చేయిలో ఉండాలని కోరుకుని ఎంతో శ్రమతో పని చేస్తారే కానీ ఒకరిని మోసం చేసి మనం ఎదగాలి అన్న తత్వం మాత్రం ఈ మేషరాశి వాళ్ళు అస్సలు ఉండదు. ఈ మేషరాశి వారు చాలా మంచి వాళ్ళు. ఏదడిగినా సరే కాదనకుండా ఇస్తూ ఉంటారు. నేను చెప్పే ప్రతి ఒక్క మాట కూడా మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే మన గురించి మనకు ఎవరో చెబుతున్నట్టుగా ఉంటుంది కదా. అలాగే మేషరాశి కలిగిన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువగా ఆధ్యాత్మికంగా ఉంటారు. దేవుళ్ళని బాగా నమ్ముతారు. తల్లిదండ్రులు కూడా ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. సమాజంలో ప్రతి ఒక్కరూ బాగు కోరుకునే ఉంటారు. కాబట్టి ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ఒక రకంగా చెప్పాలంటే సాదాసీదాగా ఉండరండి. వీళ్ళు ఎప్పుడు కూడా అవతల వాళ్ళ కష్టం కలగకుండా వారు మంచిగా ఉంటే చాలని కోరుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీళ్ళ మంచితనాన్ని చాలా మంది ఎలా ఉపయోగించుకుంటారంటే చెడుకు ఉపయోగించుకుంటారు. ఇక మీరు ఆంజనేయ స్వామి గుడిలో మీకు వీలైతే కనుక నల్ల శనగలు ఉడకబెట్టేసుకొని ఆ ప్రసాదాన్ని స్వామివారికి అర్చించండి. మీరే చూస్తారు, మీకు ఇప్పుడు దాకా ఆటంకాలు ఉన్నయన్నీ కూడా మీ పనులన్నీ కూడా జరగడం మొదలవుతాయి. మీ మనసులో మీ మైండ్లో ఉన్న ఆందోళన తగ్గి మీకు ఎంతో బాగా పని మీద శ్రద్ధ పెరుగుతోంది. ప్రతి ఒక్క పని ఆటంకం లేకుండా జరగడం మొదలవుతుంది. సో మీరు ఖచ్చితంగా మీరు కూడా ఇలాంటి ట్రై చేసినట్లయితే మీ జీవితంలో ఇటువంటి వారిని పక్కన పెట్టి మంచిగా మీ యొక్క లైఫ్ని లీడ్ చేసుకున్నట్లయితే మీ లైఫ్ చాలా చక్కగా ఉండబోతుంది. అలాగే మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్లుగా మేషరాశి వారికి 7 జన్మల శత్రువు ఎవరంటే కనుక వి అనే అక్షరము, అలాగే ఎస్ అనే అక్షరము, అలాగే కే అనే అక్షరం, ఈ 3 అక్షరాలతో ఎవరి పేర్లైతే మొదలవుతాయో వారు వీరికి బద్ధ శత్రువులు. కాబట్టి వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ అక్షరాలు కలిగిన వ్యక్తులతో మీరు వ్యాపారాన్ని కానీ ఉద్యోగాన్ని కానీ ఏదైనా సరే వాళ్ళతో కలిపి కంబైన్గా చేస్తున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా అని ప్రతి ఒక్కరిని కూడా అనుమానించాల్సిన పనేమీ లేదండి. మీరు వారు మాట్లాడే పద్ధతి కానీ మాట్లాడే విధానం కానీ అన్నీ మీరు గ్రహించుకొని వారు చెప్పేది కరెక్టా కాదా, వారు ఏదైనా వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారనుకోండి, మీకు వచ్చి వ్యాపారం గురించి పదే పదే దాని గురించే చెప్పడము, లేకపోతే పదే పదే దానికోసమే ఫోన్లు చేయడం కానీ ఇలాంటివి ఏం జరిగినా సరే వాళ్ళు తొందరపడి మీకు నిర్ణయాన్ని తీసుకునే అవగాహన కలిగించడానికి చూస్తారు. అలాంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఉద్యోగ విషయంలో ఏంటంటే మీరు ఏదైతే ఆఫీస్లో ఉద్యోగం చేస్తున్నారో అక్కడ మిమ్మల్ని ఎక్కువగా పొగడ్డానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మీ ముందు పొగుడుతున్నట్టుగా పొగిడి మీ వెనకాతల మాత్రం చాలా చెడుగా చెప్తారు. కాబట్టి ఈ 3 పేర్లతో ఉన్న వ్యక్తులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. వారు మాట్లాడే విధానాన్ని కానీ వారు చేసే పనిని కానీ అన్నీ గమనించుకొని మీరు గనక మంచి స్నేహాన్ని కోరుకుంటే మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఓకే అండి, చూసారు కదా మేషరాశి వారికి 7 జన్మల శత్రువులు ఎవరు, వారి పేర్లు ఏ అక్షరాలతో మొదలవుతున్నాయి, అలాగే వీరి జీవితం ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకున్నారు కదా. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు ఎంతో సపోర్టివ్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.